Hi friends, welcome to my channel Palle Pilusthondhi. ఏందిరా గింజలు విచిత్రంగా ఉన్నాయి, ఏంటి ఇవి పట్టుకున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, 90s 80sలో మన పెద్దలు అంటే మన తాతలు మన నాన్నలు వాటర్ ప్యూరిఫై చేసుకోవడానికి వాడిన గింజలు ఫ్రెండ్స్. వీటిని చిల్ల చెట్టు గింజలు అంటారు. సంస్కృతంలో అయితే నిర్మాలి అని పిలుస్తారు. అలాగే ఎండుప పిక్క అని కూడా పిలుస్తారు. ఇవి చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. చెట్టు, ఆకు, బెరడు, పండు, కాండం, వేర్లు అన్నిట్లో ఔషధ గుణాలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి నాయుడుపేట దగ్గర ఒక గుడికి నేను దర్శనానికి వెళ్ళి వస్తూ ఉంటే గింజలు దొరికాయి. ఏంటా అని చెప్పి సేకరించుకొని కిందకు వస్తూ ఉంటే పూజారిని అడిగాను. పూజారి చెప్పారు, అప్పట్లో వాళ్ళు వాటర్ ప్యూరిఫైయర్ కోసం ఈ గింజల్ని వాడేవాళ్ళట. అప్పట్లో కోనేరు నుంచి కానీ లేదా బావుల నుంచి కానీ నీళ్ళు తెచ్చుకునేవాళ్ళు కదా, దానిలో మురికి ఉంటే ఆరోగ్య సమస్యలు వచ్చాయని ఈ గింజల్ని కనిపెట్టి వీటిని వాటర్ ప్యూరిఫైయర్గా వాడి వాళ్ళు ఆ నీళ్ళని వాడుకునేవాళ్ళంట. ఈ గింజల్ని 4 గింజల్ని ఒక బిందె నీళ్ళలో రాత్రిపూట వేస్తే తెల్లవారేసరికి మురికంతా కిందకి వెళ్ళిపోయి బిందె అడుగు భాగానికి వెళ్ళిపోయి పైన క్రిస్టల్ క్లియర్గా ఉండేటట. వాటి యొక్క ఆ వాటర్ని కలెక్ట్ చేసుకొని కాచి చల్లార్చుకొని తాగేవాళ్ళంట ఫ్రెండ్స్. పండు అయితే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి, ఆరెంజ్ కలర్లో ఉంది. చూడగానే తినాలనిపిస్తుంది, బట్ తినచ్చో లేదో నేను అడగడం మర్చిపోయాను. ఆరెంజ్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీటి యొక్క ఫ్లవర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. లిటిల్ ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది. కాయలైతే రౌండ్గా గోళీల్లాగా గ్రీన్ కలర్లో పెద్ద గోళీ సైజులో ఉంటాయి. మొక్కలు మహావృక్షాలు అవుతాయి. అంతేకాకుండా వీటి యొక్క బెరడు అలాగే చెక్క చాలా గట్టిగా ఉంటుంది. ఏ టెక్నాలజీ లేని రోజుల్లో మన పెద్దలు కనిపెట్టిన విధానాలు ఎంతో అభినందనీయం ఫ్రెండ్స్. ఏ టెక్నాలజీ లేదు అయినా వాళ్ళు వాటర్ ప్యూరిఫైయర్గా ఈ గింజలను వాడి వాటర్ ప్యూరిఫైయర్ చేసుకున్నారంటే చాలా ఆశ్చర్యంగాను చాలా సంతోషంగా కూడా ఉంది. మనకైతే వాటర్ ఫిల్టర్లు, వాటర్ ప్యూరిఫైయర్లు అన్నీ ఇప్పుడు ఉన్నాయి కానీ ఆర్ఓ వాటర్, మినరల్ వాటర్ ఇన్ని ఉన్నాయి కానీ అప్పట్లో ఏమీ లేని రోజుల్లో వాళ్ళు ఇలాంటి గింజల ద్వారా నీటిని శుద్ధి చేసుకొని తాగేవాళ్ళంట. మీలో ఎంతమందికి ఈ గింజల గురించి తెలుసు ఫ్రెండ్స్? అంతేకాకుండా ఇవి కిడ్నీ వ్యాధులకి, మోషన్స్కి, కళ్ళకలకి, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్స్కి ఈ యొక్క గంధాన్ని వాడేవాళ్ళట. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరెన్నో మధురానుభూతుల్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ గింజలు చాలా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయంట ఫ్రెండ్స్. అంతేకాకుండా అప్పట్లో మన పెద్దలు ఏ టెక్నాలజీ లేని రోజుల్లో వాళ్ళు ఇలాంటివి కనిపెట్టి వాడారంటే చాలా ఆశ్చర్యంగాను అలాగే వాళ్ళని ఎంతో అభినందించాలి కూడా ఫ్రెండ్స్. Thanks for watching.